హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటండి. ఇవి మనం శ్రీకాకుళం వంద పిల్లలు, అలాగే విజయ విశాఖపట్నం వంద పిల్లలు, రెండు వందల పిల్లలు అయితే ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ వంద పిల్లలు వచ్చి శ్రీకాకుళం ఇచ్చామండి. ఈయన విజయనగరం వచ్చి అయితే పికప్ చేసుకున్నారు ట్రైన్కి. మనం బై ట్రైన్ కానీ బై రోడ్డు కానీ ఇస్తామండి. ఈయన ఆల్రెడీ మన దగ్గర వంద పిల్లలు పెట్టారు. మళ్ళీ నచ్చి ఇంకో వంద పిల్లలు అయితే మన దగ్గర ఆర్డర్ చేశారు. ఆ పిల్లల్ని కూడా మీరు క్వాలిటీ గమనించవచ్చు. మన గంపల్లో పెట్టి పంపించడం జరిగింది. ఎక్కడా కూడా మీకు క్వాలిటీ విషయంలో కానీ అలాగే డబ్బుల విషయంలో కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం జరగదండి. అన్ని రకాల Chandu farms దగ్గర ఏంటంటే అన్ని రకాల పిల్లలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఒక్కరోజు పిల్లలు, నెల పిల్లలు, అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కూడా అందుబాటులో ఉంటాయి. ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు. అలాగే మీకు ఏంటంటే వన్ డే పిల్లలు తీసుకోవడం ప్రయత్నం చేయండి. మనం ఏంటంటే బ్రూడింగ్ విషయంలో ఇబ్బంది అయిద్దని అడుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా బ్రూడింగ్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మీకు బ్రూడింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా నేను చెప్తాను, మీకు గైడెన్స్ ఇస్తాను. అలా వ్యాక్సిన్స్ కూడా మీకు ఏమి ఇబ్బంది ఉండదు. అన్ని వ్యాక్సిన్స్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. మనకి ఎయిట్ ఇయర్స్ నుంచి దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఇవైతే మనం విశాఖపట్నం అయితే పంపించామండి. పిల్లలు కస్టమర్స్ చాలా చాలా సాటిస్ఫై అయ్యారు. మన దగ్గర అసీలు, సోనాలి, గిన్ని, టర్కీ అన్నీ కూడా ఉంటాయి. మీకు ఎలా ఎటువంటి పిల్లలు కావాలో కావాల్సినా కూడా మనం వన్ డే పిల్లలు కాడి నుంచి అన్ని పిల్లలు కూడా సప్లై చేయడం జరుగుతుంది. సోనాలి అలాగే అసీలు, కడక్నాథ్ అన్నీ కూడా మీట్కి కానీ ఎగ్స్ కానీ చాలా బాగుంటాయండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా జెన్యున్గానే మనం పంపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా మీకు ట్రైన్కి ఎలా పంపిస్తాము ఏంటి అన్నీ కూడా నేను ఫర్దర్గా అన్నీ కూడా చెప్తాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనం పంపించిన వీడియోస్ ఎందుకు పెడుతున్నాం అంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియోస్ ఎలా మన పిల్లలు ఎలాగ చా వెళ్తున్నాయి, మా చాలా దూరం అండి, ఒకవేళ పిల్లలు ట్రాన్స్పోర్ట్లో ఏమైనా డ్యామేజ్ అవుతాయని అడుగుతూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఒకవేళ ట్రాన్స్పోర్ట్లో ఏదైనా డ్యామేజ్ జరిగినా కూడా పూర్తి బాధ్యత Chandu farms ఉంటుంది. మీరు అది గమనించగలరు. మీకు అన్నీ కూడా యాక్టివ్గా ఉన్న పిల్లలు అయితే మనం సప్లై చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని లేటెస్ట్.